దేవుడు మనకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైనటువంటి సమయాన్ని బట్టి, ఈ ఆధిక్యత, ఈ ధన్యత, ఈ భాగ్యాన్ని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మెసేజ్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మీకు శుభములు కలుగును గాక. మంచిది, దేవునికి స్తోత్రములు. ప్రార్థనలోనికి వెళ్లే ముందు మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మనం ధ్యానిస్తున్నటువంటి అంశము ఏంటంటే, మనం ఎలా ప్రార్థన చేయకూడదు. కొన్ని విషయాలు ప్రార్థనలో ఉన్నటువంటి అపోహలు కావచ్చు, లేకపోతే ప్రార్థనలో ఉన్నటువంటి కొన్ని సవరణలు అవసరమైనది కనుక క్రైస్తవ ప్రపంచానికి ఎంతమంది అయితే ప్రార్థన చేసే అలవాటు ఉందో దేవునికి స్తోత్రములు. వాళ్ళకి చాలా చక్కని ఒక క్లారిఫికేషన్తో కూడినటువంటి, సవరణతో కూడినటువంటి, మళ్ళీ తిరిగి దేవునితో బలమైన సంబంధం, సహవాసం ఏర్పరచుకోవడానికి చక్కగా ఉపయోగపడే దేవుని యొక్క మాటలు వారం రోజులుగా వింటూ వచ్చాము. ఎలా మనము ప్రార్థన చేయకూడదు అనే విషయాలు మనము ప్రా మన ఆలోచన చేస్తూ వచ్చాము. అందులో మొట్టమొదటి అంశంగా మనము దేవుణ్ణి మనము ఫోర్స్ చేయకూడదు. ఆయనకు బాగా తెలుసు తన సమయం ఎప్పుడు వస్తుందో, అప్పుడు తన కార్యం జరిగిస్తాడు. మరి మరి అమ్మ అదే చేసింది, కానా విందులో ఫోర్స్ చేసింది. అమ్మ నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదన్నాడు. God knows his own time. ఆ తర్వాత ప్రతిదానికి సైతానుని నిందించడం ఒకటి, రెండవది సైతానుని ప్రార్థనలో బంధించడం. ఇది ఈ రెండు సరైనటువంటి విషయాలు కావు. ఎందుకు నిందించకూడదు అంటే, మొట్టమొదటిగా స్వకీయమైన దురాశల చేత ఈర్చబడతామని యాకోబు సెలవిచ్చాడు. మనము మన సొంత బలహీనతను బట్టి పాపంలో పడి తర్వాత మనం సైతాన్ని నిందిస్తూ ఉంటాం. వాడికి అవ చోటు ఇవ్వకపోతే, అవకాశం ఇవ్వకపోతే వాడు మన యొద్దకు రాడని, దేవునికి లోబడి అపవాదిని ఎదిరిస్తే వాడు పారిపోతాడని నేను వాక్యం సెలవిస్తూ ఉంది. పరలోకము బంధించే స్థలం అయితే సైతాను పరలోకంలో ఎంటర్ అవుతాడా? కనుక అది సరైన విషయం కాదని. మూడోది, అతను మనము సంబోధించే ప్రార్థనలో మన పరమ తండ్రిని సంబోధించాలి, దాన్ని మర్చిపోకూడదు. నాలుగవది, మధ్యవర్తిత్వాన్ని కోరుకోవద్దు. ఎవరిని కూడా, ఏ మనిషిని కూడా, తర్వాత చివరికి మరియమ్మను కూడా మధ్యవర్తిత్వాన్ని కోరుకోవద్దు. చాలా భయంకరమైనటువంటి విషయం ఏంటంటే, వాళ్ళు చనిపోయినటువంటి వ్యక్తులను కూడా మధ్యవర్తిగా పెట్టి ప్రార్థన చేస్తారు. ఉదాహరణకి యోసేపు, ఆ తర్వాత ప్రవక్తలు, ఆ తర్వాత అపోస్తులు, వాళ్ళందరికీ ప్రార్థన చేయాలంటారు. వాళ్ళు వాళ్ళు ప్రార్థ వాళ్ళకి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడనేది అది చాలా సరైన విషయం కాదు. బైబిల్ దాన్ని అనుమతించదు, బైబిల్ దాన్ని ఒప్పుకోదు. అందుకే చాలా మరియమ్మ చనిపోయినటువంటి అపోస్తులు చాలా దూరం, బ్రతుకున్నటువంటి సేవకులు అయినా సరే, బ్రతుకున్నటువంటి విశ్వాసులకైనా సరే మొట్టమొదటిగా వాళ్ళ మీద ఆధారపడకూడదు. వాళ్ళని మధ్యత్వ ప్రార్థనలు పెట్టొద్దు. అన్నా నా కోసం ప్రార్థన చేయమని అడగడం మంచిదే, ప్రేయర్ రిక్వెస్ట్ చేయడం తప్పు కాదు.
కానీ వాళ్ళ మీదనే ఆధారపడ్డము, వాళ్ళు చూసుకుంటారులే అనేది అపోహ. సో మధ్యవర్తిత్వాన్ని కోరుకోవద్దు. యేసుక్రీస్తు ప్రభు ఆ మధ్య గోడను తీసేసి దేవుడితో సమాధానపరిచాడని ఎఫెసీ పత్రిక రెండు పదమూడు చదివితే అర్థమవుతుంది. ఐదవది, హృదయంలో ద్వేషము, కోపము, తాపము, క్రోధం, కసి ఇలాంటి కపటమైన హృదయాల్ని పెట్టుకుంటే మన ప్రార్థనలు వినబడవు. అంత మాత్రమే కాకుండా భూ సంబంధమైన మనసు కలిగి ఉండి మనం ప్రార్థన చేయకూడదని. ఈరోజు పెక్కు మాటలతో ప్రార్థన చేయడం, ఈ విషయం గురించి మనం కొంత ఆలోచన చేద్దాం. పెక్కు మాటలు మనం చేసే ప్రార్థనలో చాలామంది ఏమనుకుంటారంటే, దీర్ఘంగా ప్రార్థన చేస్తా పోతే లేదా రిపీటెడ్గా ఉచ్చరించిన పదమే ఉచ్చరించి, ఉచ్చరించిన పదమే ఉచ్చరించి, ఉచ్చరించిన పదమే ఉచ్చరించి ఒకవేళ మనము ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు అని మనం అనుకుంటాం. కానీ అది సరైనటువంటి విషయం కాదు. దేవుడితో మనం మాట్లాడే విషయంలో ఆయన చాలా స్పష్టంగా వింటాడు. ఆయన మన ప్రార్థనలకు వినకముందే ఆయనకు మనవులు తెలుసు ఆయనకి. కనుక మనం ఏదేదో రిపీటెడ్గా మాట్లాడిన మాటలే మాట్లాడిన మాటలే ఉచ్చరించడం వల్ల, లేదా పెక్కు మాటలతో దీర్ఘంగా ప్రార్థన చేస్తే, ఒకే అంశము పెద్దగా దీర్ఘంగా ప్రార్థన చేస్తే టూ మచ్ అంటారు దాన్ని. అంటే ఆ ప్రార్థనలో ఎక్కువగా పెక్కు మాటలతో మనం ప్రార్థన చేయకూడదు. ఆ విషయానికి వచ్చేసరికి మన ప్రభు చాలా స్పష్టంగా మనకు నేర్పించాడు ఏంటంటే, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పరలోక ప్రార్థన నేర్పించక ముందు ఏం చేశాడు? ఆరో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో మనకు కనబడుతుంది ఏంటంటే, చక్కని ప్రార్థనా పద్ధతి ఒకటి నేర్పిస్తాడు. ఏంటంటే, మీరు ఎక్కువ మాటలతో ప్రార్థన చేయకూడదు. చదువుదామా వచనం? ఎవరైనా బైబిల్ ఉన్న వాళ్ళు తీసి చదవండి.
వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు.
చదవండి. మీరు వారి వలె,
మీరు వారు తలంచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్న ఉన్నవేవో ఆయనకు తెలియను.
చూసారా? దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు ఒకటి, ఆ తర్వాత ఎక్కువ మాటలు అన్యజనులు ఉచ్చరిస్తారు. ఆ విధంగా మనం ప్రార్థన చేయకూడదు అని చాలా స్పష్టంగా చెప్పాడు. విస్తరించి మాట్లాడటం వలన, విస్తరించి విస్తారమైన మాటలు, పెక్కు మాటలు, ఎక్కువ మాటలు ప్రార్థనలో ఉపయోగించడము అది సరైనటువంటి విషయం కాదు అనే విషయాన్ని ఇక్కడ మన ప్రభు మనకు చక్కని విషయాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, అసలు ప్రార్థన అంటే ఓ దేవా ఇవ్వు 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 ఇవ్వు, నాకు అది ఇవ్వు, నాకు ఇవ్వు అని రిపీటెడ్గా ఏదో బలవంతం చేస్తున్నట్టు, లేకపోతే రిపీటెడ్గా ఒకే వర్డ్ని పదిసార్లు వాడడం వల్ల దేవుడు మనకి ఇస్తాడు అనేది అది భ్రమ అయిపోతుంది. కారణం ఏంటి తెలుసా? అసలు మన అక్కర్లు దేవుడికి ముందుగానే తెలుసు. మీరు మీకు ఏమి అక్కరు ఉన్నావో పరలోకపు తండ్రికి ముందుగానే తెలుసు అని వచనాలు బైబిల్లో ఎన్నో కనబడతాయి. ఆయనకు రహస్యమైనది ఏదీ లేదు, మరుగైనది ఏదీ లేదు. ఏ విధంగా ఒక తల్లి ఆ చంటి బిడ్డ యొక్క ఆకలిని గుర్తిస్తుందో, అడగక ముందనే పాలిస్తుంది. ఆ విధంగా పరలోకపు తండ్రి కూడా మన దేవుడికి అన్నీ తెలుసు. కనుక ప్రార్థన అనేది దేవుడికి ఏదో కొత్తగా ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఏమి లేదు అందులో. ఆయనకి సమస్తం ఎరిగిన వాడు. దేవుడికి మనం ఇన్ఫర్మేషన్ కాదు, కానీ దేవునితో ఇంటిమెసీ ఉండాలి. మంచి మాట. దేవుని దగ్గర ఇన్ఫర్మేషన్ కాదు మనం ఇస్తున్నాము. దేవుడితో ఇంటిమెసీ అంటే ఆ అన్యోన్య సహవాసం, దేవుడితో ఆ క్లోజ్నెస్ మనము కలిగి ఉండడానికి ప్రార్థన ఇది. అలాంటప్పుడు ఎలా ఉండాలి? ఇది రెండు విధాలుగా ఉండాలి. ఏంటి? మనము ప్రార్థన చేయాలి, దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి. మనం ప్రార్థన చేయాలి, దేవుని స్వరం వినాలి. ఆ విధంగా మరి మన మాటలు తక్కువగా ఉండాలి, లేకపోతే అజ్ఞానులమైపోతామని ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయము మొదటి మూడు వచనాలు చెబుతున్నాయి. ఎక్కువగా మాట్లాడేవాడు వాడు ఫూల్ అవుతాడు, వాడు వెర్రివాడైపోతాడని చెప్పేసి. అంత మాత్రమే కాకుండా దావీదు కూడా ఆయన రాసినటువంటి కీర్తనలో నా ఆర్తధ్వని అని ప్రార్థన చేశాడు. అట్ the same time ఆయన ఏమంటాడంటే, నా నోటిని నేను కార్చుకొనుచున్నాను అంటాడు. ఎక్కువ మాట్లాడకుండా నేను నా నోటిని కార్చుకుంటున్నాను అంటున్నాడు. నూట నలభై ఒకటవ కీర్తన రెండు మూడు చదివితే మనకు అర్థమవుతుంది. కనుక ప్రార్థన అనేది అది వన్ వే కమ్యూనికేషన్ కాదు, ఇది టూ వే కమ్యూనికేషన్స్. అంటే ఏంటి? మనము ప్రార్థన చేస్తూ దేవుని స్వరము వినే ఆ ఇంటిమెసీ దేవునితో గడిపే సమయం. అంతేగాని ఏదో దేవుడికి ఏం తెలీదు, ఇంకా నేను చెప్పుకుంటూ పోతాను, పదే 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 అదే పదాలు ఉపయోగిస్తాను అనేది సరైన విషయం కాదు. కనుక దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయంలో మనము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలు ఇరవై ఒకటి వరకు కూడా మనం చదువుకుంటూ పోతే యాకోబు చాలా చెప్పుకుంటూ చక్కగా చెప్పుకుంటూ వచ్చాడు. ప్రతి శ్రేష్టమైన ఈవి అది దేవుని దగ్గర నుంచే వస్తుంది. కనుక దేవునికి స్తోత్రం. ప్రతిదీ కూడా దేవుడే ఇనిషియేట్ చేస్తాడు. గనుక మీరు మాట్లాడడానికి నిదానించండి, వినుటకు వేగిరపడి అంటాడు. చూసారా, మాట్లాడడానికి నిదానం. అంత మాత్రమే కాకుండా పౌలు కూడా కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయము ఏడు తొమ్మిది వచనాల్లో రాయబడిన ప్రకారంగా ముళ్ళును తీసే ప్రభువా అని ముమ్మారు ప్రార్థన చేస్తాడు. అక్కడ అక్కడ కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన హృదయంలో ఒక మాట ఉంచుతాడు. ఏంటది? నా కృప నీకు చాలును.
చూసారా, పౌలు అడిగాడు, దేవుడు మాట్లాడాడు. This should be the communication with God. This should be the prayer pattern. ఇక మనమే ఏదో మాట్లాడి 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 అలసిపోయి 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 అమ్మయ్యా నేను ప్రార్థన చేసినాను అనేది పెక్కు మాటలతో, ఎక్కువ మాటలతో విస్తరించి మాట్లాడుతా మనం ప్రార్థన చేయకూడదు. అది అన్యజనులు చేస్తారని మత్తయి సువార్త ఆరు ఏడులో ప్రభు మనకు బయలుపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత మాత్రమే కాకుండా యోహాను సువార్త పదిహేను ఏడులో రాయబడిన మాట ఏంటంటే, విస్తరించి మాట్లాడండి నేను ఇస్తాననిలే, గంటసేపు గంటలు గంటలు ప్రార్థన చేయండి నేను ఇస్తానని చెప్పట్లే. అఫ్ కోర్స్ దేవుని సన్నిధిలో కూర్చుండిపోతే మనం ప్రార్థించడం, ఆయన మనతో మాట్లాడడం, మనం ప్రార్థించడం, ఆయన మనతో మాట్లాడడం, వాక్య ధ్యానము, ఆనందము, సంతోషము, సమాధానం, ఇది ఒక్కొక్కసారి కొన్ని గంటలు కూడా అయిపోతాయి. అంటే మీనింగ్ఫుల్గా దేవుని సన్నిధిలో గడపాలి దాని అర్థం. చాలామంది ఇప్పుడు గంటల తరబడి ప్రార్థన చేస్తారు. నేను దాన్ని తప్పు పట్టట్లే. నా మాటలు చాలా కరెక్ట్గా తీసుకోవాలి. టాపిక్ మీద, సబ్జెక్ట్ మీద అనే ఆలోచన చేయాలి. లేకపోతే మిస్అండర్స్టాండింగ్ అయిపోతుంది. అంటే కొంతమంది భక్తులు కూడా, గొప్ప గొప్ప సేవకులు గంటల తరబడి ప్రార్థన చేశారు. అది కాదు దాని అర్థం. ఇప్పుడు నేను చెప్పేది రిపీటెడ్గా విస్తరించి మాట్లాడడము, రిపీటెడ్ వర్డ్స్ యూజ్ చేయడము. అది ఇంకా ఉదాహరణ స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పాలంటే, ఒకసారి ఒక సహోదరి నాతో మాట్లాడుతూ, సహోదరి అంటే అమ్మ వయసు పెద్ద ఆవిడే, నాతో మాట్లాడుతూ ఆమె ఏమన్నా తెలుసా, ఉదయకాలము నాలుగింటికి లేచి దేవుని స్తుతించాలి, ఉదయకాలం నాలుగింటికి లేచి మనం దేవుని ఆరాధించాలి. బాగుంది, అంతవరకు బాగుంది. కానీ ఏం చేయాలంట? ఆమె అంటుంది, ఒక గంట సేపు దేవుని స్తుతించాలి, గంట సేపు స్తుతించాలి. ఆమె ఎలా ఆరాధన చేస్తుంది, ఆమె ఎలా స్తుతిస్తుంది అంటే, నేను ఒకసారి ఒకరోజు విన్నాను. ఎలా అంటే, స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రం, ఈ రెండు వర్డ్స్ కంటిన్యూ చెప్తూ ఉంటారు కొంతసేపు. ఏంటంటే ఇది? ఉదాహరణకి దేవుడే ముందున్నాడు అనుకుందాం, ఆయన సింహాసనం మీద కూర్చొని ఆయన ముందున్నాడు, మనం ఆయన ముందున్నాం. ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఈ స్తుతి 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 స్తోత్రం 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 అనేది ఒక రెండు మూడు సార్లు ఉచ్చరిస్తే సరిపోయింది. అది కూడా మీనింగ్ఫుల్గా. ఎన్నిసార్లు ఉచ్చరించినా, రెండు మూడు సార్లు ఉచ్చరించినా, ప్రభువా నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు మహిమ, నీకు ఘనత, ప్రభువా నీకు హల్లెలూయా అని చెప్పడం మంచిదే. కానీ స్తుతి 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 కొన్ని మీరు ఇరవై ముప్పై సార్లు యాభై సార్లు అది వల్లించేస్తే అది మన మంత్రమా?
దేవుని మనం కదిలిస్తుందా? అలాగా దేవుడు చూస్తూ ఉంట ఉండిపోతాడేమో అనిపిస్తుంది కొన్నిసార్లు. అది కాదు, కరెక్ట్గా దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చివరిగా మరి ప్రార్థనలో మనం కొన్నిసార్లు దేవుడికే టీచ్ చేస్తూ ఉంటాం, నేర్పిస్తూ ఉంటాం. పరిస్థితులు దేవుడికి ఏం తెలియనట్టు, లేదా దేవుడికే ఒక డైరెక్షన్ ఇస్తున్నట్టు, దేవుడికే ఒక దాని ఏమంటారండి, దేవుడికి అన్ని విషయాలు మనమే బయలుపరుస్తూ చెబుతూ ఆయనకి ఏం తెలీదు అని అన్నట్టుగా కొన్ని ప్రార్థనలు ఉంటాయి. ఇక మొత్తం స్టోరీ అంతా చెప్పుకుంటూ స్టార్ట్ చేస్తారు. ఎక్కడెక్కడో తిరిగేసి వచ్చుకుంటూ ఒక మనిషితో మాట్లాడుతున్నట్టు. ఏ ఒక ఒక మనిషి ఒక మనిషితో విస్తరించి ఎప్పుడు మాట్లాడతాడు? ఒక పలానా సబ్జెక్ట్ తెలియదు అనుకోండి, జరిగిన సంఘటన తెలియ తెలియదు అనుకోండి, అది అది చెప్పడానికి చాలా స్పష్టంగా మాట్లాడతాడు. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చెప్తాడు. ఒక స్టోరీ ఉందనుకోండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెప్పాల్సిందే, అప్పటి వరకు అర్థం కాదు. కానీ దేవుడు ఎవరండి? సమస్తమును ఎరిగినవాడు, అక్కర్లను ఎరిగినవాడు. మీరు ప్రార్థించక ముందే మీ సమస్యలేంటో మీ అక్కర్లేంటో నాకు బాగా తెలుసు అంటాడు ప్రభు. హృదయంతరంగా ఎరిగినవాడు. ఆయనకి మనం పూర్తి స్టోరీ చెప్పుకుంటూ వెళ్ళిపోయి కొన్నిసార్లు శాసించినట్టే, దేవునికి ఆజ్ఞాపించినట్టే ఇలాంటి కొన్ని ప్రార్థనలు ఉంటాయి. మనం అది మానుకోవడం మంచిది. అందుకే సమూయేలు మొదటి గ్రంథం మూడవ అధ్యాయం పదవచనంలో ఏమంటాడు సమూయేలు? ప్రభువా, నీ దాసుడు ఆలకించుచున్నాడు, నాతో మాట్లాడు అని ప్రార్థన చేస్తున్నాడు. ఆయన కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఏమంటున్నాడు? నేను ఆలకిస్తున్నాను, నాతో మాట్లాడు. దేవుని చెబుతున్నాడు, దేవుని స్వరం వినడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ మనం ఏం చేస్తామంటే, ఓ దేవా నువ్వు విను, నేను మాట్లాడతా. ఇక్కడ సమూయేలు ఏమంటున్నాడు? నీ దాసుడు సిద్ధంగా ఉన్నాడు, ఆలకిస్తున్నాడు, సెలవిమ్ము. మనం ఏం చెప్తాము? ప్రభా నువ్వు విను, నేను సెలవిస్తా. ఇది రివర్స్ ప్రార్థన. అంటే కొంతమంది అలా డైరెక్ట్ చేస్తారని కాదు ఉద్దేశం. ప్రార్థించే ప్యాటర్న్లో విస్తరించి ప్రార్థించి, పెక్కు మాటలతో ప్రార్థించి ఏమనుకుంటారంటే, నేను దేవుడికి ఏదో చెప్తున్నాను, ఏదో చేస్తున్నాను, ఆ విధంగా ప్రార్థన చేస్తారు. చివరిగా ముగించే ఇంకొక సందర్భం జ్ఞాపకం వస్తూ ఉంది. ఎవరండి? సుంకరి, పరిసయ్యుడు. వీళ్ళిద్దరు కూడా మందిరానికి వెళ్తారు ప్రార్థన చేయడానికి. ఇద్దరు ప్రార్థన చేస్తారు. ఏముందండి?
విస్తరించి ప్రార్థించింది ఎవరు? పరిసయ్యుడు. ఒకే ఒక మాటలో ముగించాడు. ఎవరు? సుంకరి. సుంకరి ఏమన్నాడంటే, ప్రభువా నేను పాపిని, తలెత్తుక్కోవడానికి కూడా నాకు ధైర్యం లేదు అని మనసులోనే అనుకొని నేను పాపిని అని ఒప్పుకున్నాడు అంతే. కానీ పరిసయ్యుడు మాత్రం ఏమంటాడు? నేను ఉపవాసం ఉంటాను వారంకి మూడు రోజులు, నేను దశమ భాగం ఇస్తాను, నేను అలాంటి వాడిని, నేను నిష్టగా ఉంటాను, నేను ఈ సుంకరిలాగా పాపిని కాను. కంపారిజేషన్ చూసారండి. సో అవసరము లేని మాటలు ఉచ్చరించి దేవుడు ఆలకిస్తాడు అనుకునడము అది భ్రమయే. కనుక మన జీవితాల్లో ఈ టూ వే కమ్యూనికేషన్ పెట్టుకుంటూ, అది వ్యక్తిగతంగా కావచ్చు, ఆ తర్వాత గుంపులో కావచ్చు, ఇలాంటి ఆన్లైన్ మీటింగ్స్ కావచ్చు, లేకపోతే సంఘ సంఘ ప్రార్థన సమయం కూడా కావచ్చు, ఎక్కడైనా సరే చాలా స్పష్టంగా క్లుప్తంగా ప్రార్థన నేర్చు ప్రార్థన చేయడం నేర్చుకుందాం. చాలామంది అందరిలో ఎక్కువసేపు ప్రార్థన చేస్తారు, మళ్ళీ వాళ్ళు పర్సనల్గా చాలా తక్కువసేపు చేస్తారు. ఇదో ఇదొక సైన్, ఇదొక సూచన. ఎవరైతే విస్తరించి పది మందిలో ఓ ప్రార్థన చేసుకుంటూ పోతారో వాళ్ళ పర్సనల్ లైఫ్లో ప్రార్థన లైఫ్ ఉండదు. ఉదాహరణకి ఒక పదిహేను నిమిషాలు ప్రార్థన చేశారనుకోండి గుంపులో, వీళ్ళు కనీసం పర్సనల్గా ఐదు నిమిషాలు ప్రార్థన చేసుకునే దుస్థితి. ఇది మానేద్దాం. ఎవరిని మోసం చేస్తున్నాం మనం? దీర్ఘంగా ప్రార్థన చేసుకుంటూ పోతే దేవుడు వింటాడు. లేదా కొంతమంది మనుషుల ముందు షో ఆఫ్ చేసుకుంటూ ఉంటారు. ఓ నేను విస్తరించి ప్రార్థన చేస్తున్నానంటే అందరూ అనుకోవాలి నేను ప్రార్థనా పరుడను. దేవుడు తెలీదా? కనుక దేవునికి స్తోత్రములు. ఎస్పెషల్లీ అందరినీ దృష్టిలో పెట్టుకొని, సమయాన్ని దృష్టిలో పెట్టుకొని, అటు సంఘ ప్రార్థనలు కావచ్చు, ఆరాధన కావచ్చు, గృహ కూడికలు కావచ్చు, స్త్రీల మీటింగ్ కావచ్చు, యూత్ మీటింగ్ కావచ్చు, అది ఏ కూడికైనా సరే సమయాన్ని దృష్టిలో ఉంచుకొని క్లుప్తమైనటువంటి సందేశము, క్లుప్తమైనటువంటి మాటలు, క్లుప్తమైనటువంటి ప్రార్థనలతో మనం ఒకరినొకరు బలపరుచుకోవాలి. వ్యక్తిగతంగా అయితే మనము మాట్లాడాలి, దేవుడు కూడా అవకాశం ఇవ్వాలి. ఆ టూ వే కమ్యూనికేషన్లో చక్కగా ప్రార్థించే అనుభవంలోనికి దేవుడు మనల్ని నడిపించును గాక.